ప్రేక్షకులకు నమస్కారం. నాటుకోడిని తలపించే విధంగా ఈరోజు ఈ రెసిపీ చేసుకుందాం. ఇప్పుడు రెండు మూడు సార్లు బాగా షింక్ దగ్గర కడిగాను. ఇప్పుడు మళ్ళీ కూడా ఇంకోసారి బాగా కడిగి అంతా నీట్గా కడిగి గట్టిగా పిండుకొని గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు బాగా గట్టిగా కడిగి దీంట్లో పిండేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇది అల్లం పేస్టు, ధనియాల పౌడరు, కొత్తిమీర, మిరప్పొడి, పసుపు, సాల్టు, బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ, ఇలాచి. ఇప్పుడు ఇవి వీటికి కావాల్సినవి ఇవి. ఇంకా ఎర్రగడ్డలు, టమాటాలు నేనైతే ఈ మసాలా కూరల్లో ఇవి వాడనమ్మా. ఇప్పుడు మిరప్పొడి వేసేసుకున్నాం, పసుపు, మిరప్పొడి పసుపు వేసేసుకున్నామా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసేసుకున్నాం. ముందు ముందు కొద్దిగా వేసుకున్నాం. ఒకవేళ చాలకపోతే మళ్ళీ ఇంక నా మనం కూర తాలింపు పెట్టుకుంటాం కదా, అప్పుడు వేసేసుకున్నాం కదా. ఇది బాగా కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుందాం. బాగా కలుపుకొని ఇదిగో కూర మునిగే వరకు వాటర్ పోసేసుకుందాం.
ఇప్పుడు నేను కూరలో పోసిన వాటరు అల్లం పేస్ట్కి మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ గిన్నె కడిగి నీళ్ళు అయ్యి.
ఇది కూర మునిగే వరకు వాటర్ పోసేసుకొని, మనం ప్రతిసారి నాటుకోడి తెచ్చుకోలేం కదమ్మా, అందుకని ఇటు ఇటు చేసుకున్నాం అనుకో మనకి నాటుకోడి తిన్నదానికన్నా కూడా అంత బాగుంటుంది అనమాట. అందుకని మేము చాలాసార్లు బాయిలర్ కన్నా కూడా దీన్ని యూజ్ చేస్తాం, ఎందుకంటే బాగుంటుంది అది అట్ట. ఇప్పుడు మేము కలుపుకున్నాం కదా, ఇది ఏం చేస్తామంటే కాస్త ఇది ఉడకడం లేట్ కాబట్టి కుక్కర్లో పెట్టుకున్నాం. ఇది కుక్కర్లో పెట్టుకొని ఒక ఇక్కడ కుక్కర్లో పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక్క ఐదు విజిల్లు వచ్చేదాకా ఉడకనిద్దాం. ఐదు విజిల్లు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ దాన్ని ఎలా చేయాలో చెప్తాను. చాలా బాగుంటుందమ్మా. అయితే మనకి ఎంత బాగుంటుందంటే ఇది నాటు కూడా లేకపోతే పారం కూడా అన్నట్టు కూడా తెలియకుండా మళ్ళీ బాయిలర్ కోడి కూడా ఒకసారి చేస్తాను. కానీ ఇదేంటంటే మనం మీరు ఎక్కువ చేయరు కదా, ఎక్కువ చేయని నేను చేసి చూపిస్తాను అనమాట. ఇంక మామూలుగా బాయిలర్ కోడి అంటే కామన్ కదా, ఎప్పుడు తెచ్చుకుంటాం ఎప్పుడు చేసుకుంటాం. ఇదేంటంటే కొద్దిగా డిఫరెంట్ ఇది కాబట్టి ఈ చేసి చూపిస్తే ఇవి కూడా మీరు ఒకసారి చేసుకున్నారు అనుకోండి, అప్పుడు అమ్మ బాబా ఇంత బాగుంటుంది ఇది కూడా అని చెప్పానని మళ్ళీ మళ్ళీ మీరు ఇంక ఇంకోసారి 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 చేసుకుంటారు. పైపించి టేస్ట్ కూడా మన ఒకసారి చూడండి. చాలా మంది ఎర్రగడ్డలు టమాటాలు మా కోడలు కూడా వేస్తారమ్మా, కానీ ఈ దీని టేస్ట్ దీనికే ఉండాలంటే దీన్ని మించి మనం ఏం వేయకూడదు. ఎక్కువ టమాటాలు ఎర్రగడ్డలు వేస్తే తీపి వస్తుందమ్మా కూర. ఎప్పుడైనా మసాలా కూరలు ఏంటంటే మనకి గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా జీడిపప్పు పేస్టు, లేదంటే అల్లం తెల్లగడ్డ అది మాత్రం మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్. అసలు చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా నాన్ వెజ్ టేస్ట్ వచ్చేదల్లా కూడా ఎర్రగడ్డల్లో టమాటాలలో రాదమ్మా. కావాలంటే మీరు ఒకసారి మీరు చేసి చూడండి, ఎట్లా చేస్తారు కదా, తప్పకుండా చేసి చూడండి. ఇవేంటంటే ఎర్రగడ్డ తీపు మనందరికీ తెలుసు, టమాటా కూడా తీపే అది తెలుసు, కానీ చికెన్కి ఆ తీపి అవసరం అమ్మా. ఎప్పుడైతే మనకు న్యాచురల్ టేస్ట్ రావాలంటే దాన్ని న్యాచురల్గానే వండుకోవాలి. కాదంటే ఒక్క టమాటా వేసుకోవచ్చు, అది ఓన్లీ ఒక్కటి మాత్రమే. ఎర్రగడ్డ అయితే అసలు నేను అస్సలు వాడనమ్మా. నేను ఎప్పుడు కూడా మటన్ కానీ చికెన్ కానీ నాన్ వెజ్ ఏదైనా నేను ఎర్రగడ్డ మాత్రం అస్సలు అవాయిడ్ చేస్తాను, నేను వాడను. మీరు ఒకసారి నేను చేసినట్టే చేసుకొని చూడండి, దానికి దీనికి మీరే చూడండి. ఎందుకంటే ప్రతి దానికి మనం ఎర్రగడ్డలు టమాటాలు గిన్నెలు గిన్నెలు ఎందుకు పోసుకుంటాం అంటే గ్రేవీ కోసం పోసుకుంటాం అమ్మా. ఇదంతా ఈ నూనెలో వేయించేటప్పటికి తొక్కులాగా వస్తుంది. అప్పుడు ఏంటంటే మనకి అసలు ఉన్న న్యాచురాలిటీ పోతుంది. ఇప్పుడు కరివేపాకు కూడా చాలామంది నాన్ వెజ్లో వేస్తారు. మీరు కరివేపాకు తిరుగు మాత్రం వేయకుండా, తిరుగుమాత గింజలు వేయకుండా నాన్ వెజ్ చేసి చూడండి. కరివేపాకు వేస్తే కూడా ఖచ్చితంగా టేస్ట్ మారుతుందమ్మా, హండ్రెడ్ పర్సెంట్ టేస్ట్ మార్పు వస్తుంది. అందుకని మీరు చూడండి. ఇది ఒక ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఎట్ట చేయాలో మీకు చూపిస్తా. మీకు చూడంగానే నోరు ఊరేటట్టు మళ్ళీ దాన్ని చేస్తా. ఒక ఐదు విజిల్ రాని చూద్దాం. కూర ఇందాక విజిల్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు విజిల్స్ అయితే వచ్చేసి కుక్కర్ కూడా హీట్ చల్లారిపోయింది. ఇప్పుడు తీసేస్తున్నాం. ఇంకా ఇప్పుడు బాగా ఇదిగో ఇట్టా ఉడికిపోయింది అనమాట ఇట్ట. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఇప్పుడు కూర తయారు చేసుకున్నాం. నాకు ఇంకా బాగా సెట్ అవ్వలేదు, కానీ చెయ్యాలి కదమ్మా, చాలా రోజులు అయిపోయింది కదా ఈ మధ్య చేయక.
చెప్పు.
ఇప్పుడు పెనం పెనం పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకున్నాం అన్నమాట. మనకి చేపలైతే ఆయిల్ ఎక్కువ పట్టుతుందమ్మా, ఇది చికెన్ కదా, దీంట్లో ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఇదిగో ఒక బిర్యానీ ఆకు, ఇగో లవంగాలు, యాలకులు ఇవి వేసేసుకున్నాం.
తరువాత నేను ఎక్కువ నాన్ వెజ్లో వాడేదైతే ఇది మా అల్లం పేస్ట్ మాత్రం చాలా ఇష్టం. చాలా బాగా అసలు మనకి టేస్ట్ అంతా కూడా దీంట్లోనే వస్తుంది. చాలా బాగా ఎంత బాగుంటుందంటే మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే ఇప్పుడు ఏంటంటే అందరూ ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు గిన్నెలు గిన్నెలు పోస్తారు కదా, ఏంది మీ ఆంటీ అటు పోయలేదే, గిన్నెలు గిన్నెలుగా పోయలేదే అని చెప్పని కూడా మీరు అనుకోవచ్చు. కానీ అవన్నీ అవసరం లేదు నాన్న. ఎందుకంటే ఏ దేని రుచి దానికి ఒరిజినల్గా ఉండాలంటే మనం ఇలాగే చేసుకోవాలి, ఒరిజినల్ టేస్టే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు అల్లము తెల్లగడ్డ దానికి ఒక ప్రత్యేకమైన టేస్టు, నాన్ వెజ్కి ఒక ప్రత్యేకమైనది. మనం ప్రతి దానిలో చేపలు, మాంసం, ఆలుగడ్డ, ఇంకోటి ఇంకోటి ప్రతి దానిలో మనం ప్లేట్ ప్లేట్ ఎర్రగడ్డలు టమాటాలు కోసి పోసుకుంటే టేస్ట్ హెచ్చు తగ్గుల్లో ఒకటిగానే ఉంటుంది నాన్న. డిఫరెంట్ అయితే నాకు మాకు అనిపించదు. కానీ చేసుకుంటున్నారు అందరూ అలాగే, కానీ నేను మాత్రం ఇలాగే చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో ఇట్టే ఇష్టం, అందుకని నేను ఇట్టే చేస్తాను. ఇది బాగా వేయించుకొని మంచి స్మెల్ వస్తుంది. మన ఇంటికే కాదు, మన చుట్టుపక్కల మన ఇంటి ముందే నాలుగైదు ఇళ్ళకి వచ్చేస్తుంది. మన ఒక్కిల్లే కాదు, ఈ స్మెల్ దాదాపు అటు ఒక నాలుగేళ్ళకి ఇటు ఒక నాలుగేళ్ళకి వచ్చేస్తుంది. అది బాగా ఏం చేసుకొని బాగా బాగా వేగిన తర్వాత అప్పుడు కూర పోసేసుకున్నాము. ఇది మాడకుండా, మళ్ళీ మాడితే బాగుండదు, పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇది ఏం లేదమ్మా, ఓన్లీ అల్లం తెల్లగడ్డ పేస్ట్ మాత్రమే. అది ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఏది ఇంకా కూరలో నుంచి పగ లాక్కునే టేస్ట్ ఏమి ఉండదు. అంటే ఎర్రగడ్డ తెల్లగడ్డ అయితే అది కూరలో డామినేషన్ చేస్తుంది. కూర వచ్చేసి దా దీన్ని దీని టేస్ట్ తీసుకుంటుంది. ఇప్పుడు అట్ట కాదు, పక్కాగా ఒరిజినల్గా చికెన్ అంటే ఇలా ఇలాగే ఉండాలి. అంటే చేపల కూర కూడా చూపిస్తాను నేను. దేంట్లో కూడా టమాటా ఎర్రగడ్డ అనేది పెద్దగా వాడను, నా అవసర నిమిత్తం తప్ప, దేనికి ఎంత అవసరం అయితే తప్ప పెద్దగా అయితేనేమో వాడను. కానీ ఎందుకో తిన్నోళ్ళు అందరూ ఏమో నీ కూరలు బాగానే ఉంటాయమ్మా అని అంటారు. మీరు కూడా ఒకసారి తింటే అలాగే అంటారేమో. మీరు ఒకసారి చేసుకొని తిని ఒకవేళ మీకు నచ్చితే నచ్చినట్టు, నచ్చకపోతే అంటే ఇంకొక రకంగా చేయమన్నట్టు నాకు మీరు అది కామెంట్ పెట్టండి. మీకు నచ్చినట్టుగా చేసే ప్రయత్నం చేస్తామ్మా నేను. కొద్దిగా దీంట్లోనే అల్లం, పుదీనా, కొత్తిమీర కదమ్మా, కొద్దిగా దాంట్లో వేసేస్తా. లాస్ట్లో మళ్ళీ కొంత వేసుకుందాం, ఇప్పుడు కొద్దిగా వేసేస్తా. ఇప్పుడు ఎట్టుంటుందంటే రా ఈడ నిజానికి మనం బిర్యానీ తిన్న స్మెల్ ఉంటుంది నాన్న.
బాగా బిర్యానీ తిన్నట్టుగా ఒక రకంగా చెప్పాలంటే మనం ఎవరన్నా గబక్కన వాకిట్లోకి వస్తే మనం ఇక్కడ ఏం చేస్తున్నామో తెలియదు, కానీ వాళ్ళేమో ఏం చేయలక్ష్మి మాకు బిర్యానీ వండుతున్నావా అంటారు. అంటే దాని టేస్ట్ ఆ స్మెల్ అలా ఉంటుంది అన్నమాట. ఇది బాగా కలుపుకొని ఇప్పుడు ఇందాక కుక్కర్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు కారం అన్నీ టేస్ట్ సరిపోయేటట్టుగా ఇప్పుడు చూసుకోవాలి. కారం సరిపోయింది. ఏది తక్కువైతే అది ఇప్పుడు వేసుకోవచ్చు నాన్న. ఇదిగో కొద్దిగా కారం కూడా తక్కువ అన్నట్టుగా ఉండింది, అది ఇప్పుడు వేసాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా తక్కువ. మనం తక్కువైనా వేసుకుంటాం కానీ ఎక్కువ అయిపోతే మళ్ళీ పారేయాలి కదమ్మా, అందుకనేది మనం ఏంటంటే ఇప్పుడే వేసుకోవాలి. ఇది సాల్ట్ వేసేసాను. ఇప్పుడు ఇది బాగా గ్రేవీ దగ్గర పడేదాకా ఉడకనిచ్చుకుందాం. అంటే పారం కోడి కదా నాన్న ఇది, అదే అయితే అప్పుడే చిక్కబడుతుంది. ఇదేంటంటే మనం ధనియాల పొడి కొద్దిగా కొద్దిగా ఇది జీడిపప్పు పేస్టు అట్ట వేసుకుంటే కూర చూస్తుంటేనే కలర్ఫుల్గా. ఇప్పుడు వేసాను కదా, మళ్ళీ ఉప్పు కారం బాగా కరెక్ట్గా సరిపోయింది. బాగా కొద్దిగా దగ్గర పడేటట్టుగా ఉడుచుకొని ఉడకనిచ్చుకున్నాం. మనం చాలామంది గ్రేవీ కోసం కొబ్బరి పోస్తారు నాన్న, పచ్చి కొబ్బరి నూరి పోస్తారు. పచ్చి కొబ్బరి నూరి పోస్తే దానివల్ల కూర అయితే చిక్కబడుతుంది కానీ కొద్దిగా తీపి వస్తుంది కదమ్మా. కానీ మేము ఏదైనా గ్రేవీ కావాలనుకుంటే మాత్రం కొద్దిగా జీడిపప్పు పేస్ట్ వేసుకుంటాం రా. అది జీడిపప్పు పేస్ట్ వేసుకుంటే కొద్దిగా మనకి గ్రేవీ చిక్కబడుతుంది, రుచికి రుచి ఉంటుంది, చిక్కదనం చిక్క అంటాగా రంగు రుచి చిక్కదనం అని చెప్తారు కదా టీలో, అట్టా మనకి రుచికి రుచి వస్తుంది, చిక్కదనానికి చిక్కదనం వస్తుంది, అలా అన్నమాట. నెక్స్ట్ మనం ఇంతవరకు ధనియాల పౌడర్ యాడ్ చేయలేదు కదా నాన్న, ఇప్పుడు ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. ఇంకా గరం మసాలా పొడి అయితే మనం వేయాల్సిన అవసరం లేదమ్మా, ఎందుకంటే ఇందాకే ఇలాచి యాలక్కాయలు అది చెక్క మొగ్గ అన్నీ అప్పుడే వేసేసుకున్నాం. అందుకని మనం గరం మసాలా అనేది మనం ప్రత్యేకంగా దీంట్లో వేయాల్సిన పని లేదు. ఒక మూడు స్పూన్లు ధనియా పౌడరు.
ఒక మూడు స్పూన్లు వేసేసాం కదా నాన్న. ఇప్పుడు ఇదిగో గ్రేవీ కూడా చిక్కగా వచ్చేస్తుంది కదా, అందుకని ఇంక మనం ఏమి ఇవన్నీ వేసుకోవాలి. ఇది ఏంటంటే న్యాచురల్ రుచి అమ్మ. ఆ రోజుల్లో మన మన పెద్దోళ్ళు వండేటప్పుడు అంటే అప్పుడు ఏది కూడా టేస్ట్ అనేది చాలా న్యాచురల్గా ఉండే. ఇంకా ఇప్పుడన్నా మనం అల్లం పేస్టు, ధనియా పౌడరు, కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు పేస్టు ఇన్ని వేసుకున్నాం. అప్పుడైతే మా పెద్దోళ్ళు, అది ఒకరోజు చేసి చెప్తాను మీకు. ధనియాలు కొద్దిగా బియ్యం కూడా అమ్మ, ధనియాలు, బియ్యము, తెల్లగడ్డ వేయించి నిజంగా కూడా మనం ఏంటంటే అట్లా రుచులు ఒకసారి చూడాలి కాబట్టి అది కూడా ఒకసారి చేసి చూపిస్తా. ఎందుకంటే ఇప్పుడు ఈ వెరైటీ కూరలన్నీ మనం తింటున్నాం, హోటళ్ళల్లో తింటున్నాం, ఇళ్ళల్లో చేసుకుంటున్నాం, అన్నీ మనం చేస్తున్నాం కాబట్టి మనకి మన మన పెద్దోళ్ళ రుచులు కూడా మనం ఒకసారి చూద్దాం, ఖచ్చితంగా చూద్దాం. అది కూడా బాగానే ఉంటుంది నాన్న. మన పూర్వీకులంతా అట్టేగా తిన్నారు. అదే కదా అది మన పూర్వీకులంతా మాకు తెలుసు కూడా. మా ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు, తాతయ్యళ్ళు, మా అమ్మ మా అమ్మోళ్ళు నలుగురు అయితే ఎప్పుడు అల్లుళ్ళు కూతుళ్ళు వస్తుండేవాళ్ళు. అప్పుడు అప్పటికప్పుడు మా తాతయ్య కోడిని కోసేవాడు. ఎందుకంటే ఎప్పుడు ఉండే ఇంట్లో పెద్దయి చిన్నయి మందలాగా వాళ్ళు చాకేవాళ్ళు అనమాట. కోడిని కోస్తే మా అమ్మమ్మ నిజంగా అమ్మ మనం అది ఒక రకంగా మరి అది మనం ఇప్పటోళ్ళు జోక్ అనుకుంటారు, కానీ మేము తిన్నోళ్ళం కాబట్టి జోక్ అనుకోం. మా అమ్మమ్మ ధనియాలు ఏం చేసి ధనియాలు అన్నీ బియ్యం ఆవన ఈ రోట్లో వేసి కిందనే ఉండేవి అనమాట రోడ్డు, గుంత రోడ్డు లాగా, మిక్సీ లేవు కదా అప్పుడు. ఆవన ఆ రోట్లో వేసి దంచి తెల్లగడ్డేసి ఆవన అది కూడా అంత పౌడర్ పౌడర్ వేసి ఎప్పుడన్నా వేస్తే కొద్దిగా రోజులు మారేకుండా కొద్దిగా కొబ్బరి ముక్క ఇంకా ఆవన ఆ కూరలో కలిపితే అసలు అది కూడా ఎంత బాగుండేదో అప్పుడు. ఇప్పుడు ఇన్ని మసాలా పెట్టుకున్నాం కానీ ఆ టేస్ట్ రావడం లేదు. ఇప్పుడు ఒకవేళ అట్టే చేసుకున్నాము, అప్పుడు అమ్మమ్మ వాళ్ళు చేస్తే అట్టునింది కదా అని చెప్పానని ప్రయత్నించి మేం చేస్తే కూడా ఆ రుచి మాత్రం రావడం లేదు. మరి అది ఆ కోల్డ్ విధానము, లేకపోతే ఆ వాటర్ విధానము, లేకపోతే ఆ కాలం విధానము, ఎనీవే ఏమైనా కావచ్చమ్మా, కానీ ఆ రుచులు అయితే ఇప్పుడు రావటం. నేను అనుకుంటాను ఒక్కోసారి మేము ఇటు తిన్నాం కదా అట్టే చేద్దామని చెప్పి అనుకుంటాను నేను, కానీ ఆ రుచి అయితే రావటం లేదు నాన్న. అది నైస్లు అయితే వస్తున్నాయి కానీ కూరలు చూడు ఎంత బాగా వచ్చిందో చూడు. గ్రేవీ వచ్చింది, మనం అనుకున్నంత చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఇది నాటు యాజ్ it is నాటు నాటుకోడిలాగే ఉంటుందిరా చూడు, కలర్ఫుల్గా అంతా నాటుకోడిలాగే ఉంటుంది అన్నమాట. ముక్క ఉడుకుంటుంది, ముక్క ఉడికింది. నేను ఇప్పుడు చేత్తో నలపాలంటే అమ్మ బాబోయ్ నా వల్ల ఏ పనే, నేను అప్పలేనురా.
అమ్మ బాబోయ్ ఎత్తి కాలుతుంది, కానీ ఉడికిందమ్మా. ఆరు విజిల్స్ వచ్చింది కాబట్టి డెఫ్ డెఫినెట్గా ఉడికే ఉంటుంది. ఆనందాన్ని భయం వేస్తుంది నాన్న నాకైతే. నా చెయ్యి అస్సలు వేడి పట్టదమ్మా, ఎందుకో పట్టదు. కానీ ఉడికింది రాజారా, ఉడికింది. ఇదిగో ఒకరోజు చివరిలో తుంచితే వస్తుంది కాబట్టి అమ్మ బాబాయ్ ఉడికిందిలే. ఇదిగో సూపరు, ఎంత సూపర్ అంటే అంత సూపరు. స్టవ్ ఆపేస్తున్నా. రంగు రుచి చిక్కదనం అంటే ఇదేనేమో. మీరు అవి పారం కోడి తెచ్చుకొని ఇప్పుడు నేను చెప్పినోటితోనే నేను దీంట్లో ఏమి టమాటా వేయలా, ఎర్రగడ్డ వేయలా, ఏమి వేయలా కదా. ఎంత బాగా వచ్చిందంటమ్మా అది. మా ఏ వంట అయినామ్మా మనం కాస్త చేసుకునే దాంట్లో మన ఎక్స్పీరియన్స్లో వస్తుందిరా. మనం ఎన్ని పోస్తే టేస్ట్లు రావు, మనం చేసుకునే అనుభవాన్ని బట్టి కొన్ని కొన్ని వస్తాయి. చాలే నాన్న, ఇది కూడా ఇందాక వేస్తున్నాను కదా ఇది. ఇదిగో కారం కోడి, నాటుకోడి కన్నా కూడా కాలుద్దాము. నాటుకోడి కన్నా కూడా టేస్ట్గా ఉండే పారం కోడి గ్రేవీ కూర రెడీరా. ఒక్కసారి కానీ మీరు తింటే మళ్ళీ మళ్ళీ తినాలని చెప్పని అడుగుతారు. రేపే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తినే అన్ని రొటీన్ నాన్న, ఎన్ని ఇప్పుడు మనం రోజు తెచ్చుకుని బాయిలర్ కోడి, నా మామూలు నాటుకోడి, ఇవన్నీ రొటీను. కానీ మనం ప్రతి దాంట్లో ఒక కొత్తదనం వెతుక్కోవాలి. అంటే పారం కోడినే నాటుకోడిలాగా చేసేసుకున్నాం అనమాట. మీరు కూడా కొద్దిగా టమాటాలు ఎర్రగడ్డలు తగ్గించి ఒక్క నాన్ వెజ్లో మాత్రం కొన్నిటిలో వేయాలి. అవి కూడా నేను నేను వేస్తాను, మీకు చూపిస్తాను. కానీ కొన్నిటిలో మాత్రం తగ్గించి ఈ విధంగా చేసుకొని తిని నాకు కామెంట్ రూపంలో పెట్టండి ప్లీజ్ నాన్న. అందరూ చూస్తున్నారు, లైక్లు అయితే రావటం లేదు నాన్న. నాకు బాగా నా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, కామె అది లైక్ చేయండి. చూస్తున్నారు, వ్యూస్లు ఏమో వస్తున్నాయి బాగానే. కొంతమంది లైక్ చేయడం లేదు నాన్న, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, బెల్ ఐకాన్ ఒత్తండి. ఏమైనా ఒకవేళ ఏదన్నా చేసిన వాటిల్లో మాకు ఇట్ట కావాలి ఇట్ట కావాలంటే కామెంట్ రూపంలో నాకు చెప్పండి. నేనైతే ఇప్పటికీ చేస్తాను, పాతవి చేస్తాను. ఎందుకంటే మేము పాత వాళ్ళ అనుభవాలు కొన్ని ఉన్నాయి కదా మాలో, అందుకని పాతవి చేస్తా, ఇప్పటివి చేస్తా. అది అందుకని బాగా అయిపోయిందమ్మా కూర అయితే సూపరు. మనం రేపే చేసుకుని తిందాం. అందరికీ బాయ్ నాన్న, మళ్ళీ రేపు కలుద్దాం.